మెదక్ జిల్లా శివంపేట మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో దొంగలు ఇంట్లో చొరబడి నగదు ఎత్తుకెళ్లిన సంఘటన బుధవారం చోటు చేసుకుంది. ఎస్ఐ మహిపాల్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన మాసంగారి సురేష్ మంగళవారం తన కుటుంబంతో కలిసి బంధువుల ఇంట్లో శుభకార్యానికి హత్నూర్ మండలం బోరపట్లకు బయలుదేరి వెళ్లారు. తాళం పగలకొట్టి సురేష్ ఇంటి తలుపులు తెరిచి ఉన్నాయని సురేష్ సోదరుని పిల్లలు చూసి తల్లిదండ్రులకు తెలపగా వాళ్ళు ఇంట్లోకి వెళ్లి చూసేసరికి ఇంట్లోని బీరువా పగలగొట్టిన దొంగలు అందులోని నగదు, ఆభరణాలను ఎత్తుకెళ్లినట్లు గమనించి ఫోన్ ద్వారా విషయాన్ని సురేష్ కు అందజేశారు. సురేష్ ఇక్కడికి వచ్చి చూడగా బీరువాలో దాచిన అరవై వేల రూపాయల నగదు, తులం బంగారం, ఇరవై తులాల వెండి వస్తువులు దొంగిలించినట్లు గుర్తించినట్లు తెలిపారు. సురేష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. సురేష్ ఇంటిని క్లూస్ టీం తనిఖీలు చేపట్టడం జరిగింది.
ఏం పేరు?
సురేష్ మాసంగారు సురేష్.
ఏం
దేనికో అంగన్వాడీ టీచర్.
అదే అదే తండ్రి పేరు?
రాము.